ప్రభు మన కొరకు సిద్ధపరిచిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే, మారు మనసు పొందకపోతే ఏమవుతామన్నా మూడవ వచనం, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు.
ప్రభు మన కొరకు సిద్ధపరిచిన లేఖన భాగం మనం గమనించినట్లయితే, మారు మనసు పొందకపోతే ఏమవుతాం? మూడవ వచనం, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు.
మారు మనసు పొందకపోతే మనం ఏమవుతామంట?
మారు మనసు పొందకపోతే మనం ఏమవుతామంట?
నశించిపోతామంట.
నశించిపోతాం.
ప్రభు మనతో శ్రేష్టముగా సూటిగా మాట్లాడుతున్నాడు.
మనతో శ్రేష్టముగా సూటిగా మాట్లాడుతున్నాడు.
మారు మనసు పొందకపోతే ఏమైపోతామంట మనము?
మారు మనసు పొందకపోతే ఏమైపోతామంట మనము?
చెప్పాలా, ఏమైపోతామంట మనము?
చెప్పాలా, ఏమైపోతామంట మనము?
నశించిపోతామంట. నశించిపోవాలని మీకు ఏమైనా ఇష్టంగా ఉందా?
నశించిపోవాలని మీకు ఏమైనా ఎవరు అనుకోరు కదా ప్రపంచంలో.
ఎవరు అనుకోరు కదా ప్రపంచంలో. నేను బాగుండాలా కదా, పరలోక రాజ్యానికి వెళ్ళాలా, దేవుణ్ణి చూడాలా అనే ఆశ అందరూ అనే మాట సర్వసాధారణంగా.
నేను బాగుండాలా కదా, పరలోక రాజ్యానికి వెళ్ళాలా, దేవుణ్ణి చూడాలా అని ఆశ అందరూ అనే మాట సర్వసాధారణంగా.
కానీ మారు మనసు పొందడం లేదు ఈరోజు మనుష్యుడు.
కానీ మారు మనసు పొందడం లేదు ఈరోజు మనుష్యుడు.
మారు మనసు అంటే అర్థమైంది
మారు మనసు అంటే అర్థమైంది,
చనిపోయి,
చనిపోయి
చెప్పండి, చనిపోయి మళ్ళీ తిరిగి బ్రతకడం.
మళ్ళీ తిరిగి బ్రతకడం.
ఇప్పుడు బాప్తిసం ఇచ్చేటప్పుడు మనల్ని సేవకుడు ఎలా బాప్తిసం ఇస్తాడు?
ఇప్పుడు బాప్తిసం ఇచ్చేటప్పుడు మనల్ని సేవకుడు ఎలా బాప్తిసం ఇస్తాడు?
మనకు ఇట్లా పడేసి మళ్ళీ పైకి లేపుతాడు.
మనకు పడేసి మళ్ళీ పైకి లేపుతాడు.
దాని అర్థమైంది, నువ్వు ఒకప్పుడు కళ్యాణ్ చచ్చిపోయినాడు, సమాధి అయిపోయినాడు, ఇప్పటి నుంచి కళ్యాణం నూతనంగా ఉండాలా.
దాని అర్థమైంది, ఒకప్పుడు కళ్యాణ్ చచ్చిపోయినాడు, సమాధి అయిపోయినాడు, ఇప్పటి నుంచి కళ్యాణం నూతనంగా ఉండాలా.
అలాగే బాప్తిసం అంటే ఏంటంటే అదే మారు మనసు పొందినాం.
అలాగే బాప్తిసం అంటే ఏంటంటే అదే మారు మనసు పొందినాం.
ఈరోజు మారు మనసు పొందినటువంటి ప్రజలందరూ కూడా వాక్య ప్రకారంగా మరి మనం చూసుకుంటే ఏమవుతారంట?
ఈరోజు మారు మనసు పొందినటువంటి ప్రజలందరూ కూడా వాక్య ప్రకారంగా మరి మనం చూసుకుంటే ఏమవుతారంట?
నశించిపోతారంట.
నశించిపోతారంట.
ఈ రోజున మీరు నశించిపోతూ ఉంటే యేసయ్యకి ఆనందమా?
ఈ రోజున మీరు నశించిపోతా ఉంటే యేసయ్యకి ఆనందమా?
మారు మనసు పొందనోళ్ళు నశించిపోతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువుకి సంతోషమా?
మారు మనసు పొందనోళ్ళు నశించిపోతా ఉంటే యేసుక్రీస్తు ప్రభుకి సంతోషమా?
చెప్పాలా?
చెప్పాలా?
సంతోషము ఉండదు.
సంతోషము ఉండదు.
ఉదాహరణకి మన బిడ్డ తెలిసి తెలిసి నశించిపోతున్నాడు, పాపానికి దాసుడు అయిపోయినాడు, వ్యసనానికి దాసుడు అయిపోయినాడు అంటే మన మనసు అంతా ఎట్లుంటుంది?
ఉదాహరణకి మన బిడ్డ తెలిసి తెలిసి నశించిపోతున్నాడు, పాపానికి దాసుడు అయిపోయినాడు, వ్యసనానికి దాసుడు అయిపోయినాడు అంటే మన మనసు అంతా ఎట్లుంటుంది?
అన్నం తిన్నా కానీ తిన్నట్టు అనిపిస్తుందా?
అన్నం తిన్నా కానీ తిన్నట్టు అనిపిస్తుందా?
నిద్రపోతుంటే నిద్ర వస్తుందా?
నిద్రపోతుంటే నిద్ర వస్తుందా?
మనకి ఎట్లా ఎంత బాధగా ఉంటుంది.
మనకి ఎంత బాధగా ఉంటుంది.
మన కడుపును మోసిన బిడ్డ ఏదైనా ఇబ్బంది చేస్తే, వాడు ఏదైనా పొరపాట్లు ఏదైనా చేస్తే, ఏదైనా తప్పుదారి పడితే అప్పుడు మనం ఎంత బాధపడతాం మన బిడ్డని విషయంలో.
మన కడుపును మోసిన బిడ్డ ఏదైనా ఇబ్బంది చేస్తే, వాడు ఏదైనా పొరపాట్లు ఏదైనా చేస్తే, ఏదైనా తప్పుదారి పడితే అప్పుడు మనం ఎంత బాధపడతాం మన బిడ్డల విషయంలో.
అలాగనే ఈరోజు నశించిపోతున్న వారు, మారు మనసు పొందని వారి నిమిత్తమై కూడా దేవుడు అలాగునే చింతిస్తా ఉన్నాడు.
అలాగనే ఈరోజు నశించిపోతున్న వారు, మారు మనసు పొందని వారి నిమిత్తమై కూడా దేవుడు అలాగునే చింతిస్తా ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి ఒకసారి మత్తయి సువార్త 11వ అధ్యాయం 20 వచనం చదవండి.
ఒకసారి మత్తయి సువార్త 11
పిమ్మట ఏ పట్టణములో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణంలో వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను.
పిమ్మట ఏ పట్టణములో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణంలో వారు మారు మనసు పోవటం వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను.
ఏం చేశాడంట?
ఏం చేశాడంట?
మారు మనసు పొందనోళ్ళని గద్దిస్తున్నాడు ఆయన.
మారు మనసు పొంద గద్దిస్తున్న.
ఇప్పుడు వాక్యంలో మిమ్మల్ని ఏదైనా గద్దించినామనుకో, ఆ కళ్యాణ్ బాబు చూడు మా గురించే చెప్తాడు కదా.
ఇప్పుడు వాక్యంలో మిమ్మల్ని ఏదైనా గద్దించినామనుకో, ఆ కళ్యాణ్ బాబు చూడు మా గురించే చెప్తాడు కదా.
ఇప్పుడు పాపము ఉన్నవానికే వాక్యం గుచ్చుకుంటుంది అనమాట.
పాపము ఉన్నవానికే వాక్యం గుచ్చుకుంటుంది అనమాట.
ఏ పాపము చేయనోనికి వాక్యం గుచ్చుకుంటుందా?
ఏ పాపము చేయనోనికి వాక్యం గుచ్చుకుంటుందా?
గుచ్చుకోదు.
గుచ్చుకోదు.
నీతిమంతులకు యథార్థవంతులకు పాపమును విసర్జించిన వాడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి వాక్యం గుచ్చుకుంటుందా?
నీతిమంతులకు యథార్థవంతులకు పాపం విసర్జించిన వాడు దేవుని భయభక్తులు కలిగిన వారికి వాక్యం గుచ్చుకుంటుందా?
గుచ్చుకోదు. ఎవరికి గుచ్చుకుంటుంది?
ఎవరికి గుచ్చుకుంటుంది?
పాపము చేసేవానికి, మారు మనసు పొందనోనికి.
పాపము చేసేవానికి, మారు మనసు పొందనోనికి.
అందుకే దేవుడు ఒక్కొక్కసారి గద్దిస్తాడు నీతో.
అందుకే దేవుడు ఒక్కొక్కసారి గద్దిస్తాడు నీతో.
ఇప్పుడు నీ కొడుకు తప్పిపోతున్నాడు అనుకోండి, మీరేం చేస్తారు?
ఇప్పుడు నీ కొడుకు తప్పిపోతున్నాడు అనుకోండి, మీరేం చేస్తారు?
వాడిని గద్దిస్తారా?
వాడిని గద్దిస్తారా?
గద్దీరా?
గద్దీరా?
ఏయ్ ఏం రా నువ్వు అంటామానమా?
ఏం రా నువ్వు అంటామా?
గద్దిస్తాం.
గద్దిస్తాం.
మన బిడ్డ మన దారిలోకి రావాలని, మన పిల్లలు మన దారిలోకి రావాలని ఒక్కొక్కసారి కట్టె కూడా పట్టుకుని కొడతారు కదా తల్లిదండ్రులు.
మన బిడ్డ మన దారిలోకి రావాలని, మన పిల్లలు మన దారిలోకి రావాలని ఒక్కొక్కసారి కట్టె కూడా పట్టుకుని కొడతారు కదా తల్లిదండ్రులు.
ఒకసారి తల్లిదండ్రులు అంటారు కదా, ఏమంటారు?
ఒకసారి తల్లిదండ్రులు అంటారు కదా,
ఒరే ఈరోజు నిన్ను మేము గద్దించేది నీకు ఈరోజు అర్థం కాదు, ఏదో ఒక సమయం వచ్చాం నీకు రేపు పిల్లలు పుడితే అప్పుడు నీకు కూడా అర్థమవుతుందిరా.
ఏమంటారు? ఒరే ఈరోజు నిన్ను మేము గద్దించేది నీకు ఈరోజు అర్థం కాదు, ఏదో ఒక సమయం వచ్చాం నీకు రేపు పిల్లలు పుట్టినప్పుడు నీకు కూడా అర్థమవుతుందిరా.
ఈరోజు నిజంగా గద్దింపుకు లోబడేటువంటి మనుషులు లేరు.
ఈరోజు నిజంగా గద్దింపుకు లోబడేటువంటి మనుషులు లేరు.
ఉదాహరణకి సంఘానికి వచ్చే దేవుని బిడ్డలు కూడా గద్దింపుకు లోబడతారా?
ఉదాహరణకి సంఘానికి వచ్చే దేవుని బిడ్డలు కూడా గద్దింపుకు లోబడతారా?
లోబడరు. పోనీ ప్రేమగా చెప్తే ఇంటరా?
లోబడరు. పోనీ ప్రేమగా చెప్తే ఇంటరా?
అట్టా ఇనరు.
అట్టా ఇనరు.
ఇంటరా ప్రేమగా చెప్తే?
ఇంటరా? ప్రేమగా చెప్తే ఇనరు.
ఇనరు. పోనీ గద్దిస్తే ఒప్పుకుంటారా?
పోనీ గద్దిస్తే ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు. పోనీ హెచ్చరిస్తే ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు. పోనీ హెచ్చరిస్తే ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
అటు తిరిగి తిరిగి సేవకు నెత్తి మీదకి వస్తుంది తలకాయ నొప్పి అంతా.
అటు తిరిగి తిరిగి సేవకు నెత్తి మీదకి వస్తుంది తలకాయ నొప్పి.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ మనం వాక్యం గమనిస్తున్నాము, మారు మనసు పొందకపోవడం వల్ల దేవుడు వారిని గద్దిస్తున్నాడు.
ఇక్కడ మనం వాక్యం గమనిస్తున్నాము, మారు మనసు పొందకపోవడం వల్ల దేవుడు వారిని గద్దిస్తున్నాడు.
చూడండి, ఇంకొక మాట చూపిస్తాను మీకు.
ఇంకొక మాట చూపిస్తాను మీకు.
మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం.
మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం.
నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
హల్లెలూయా.
హల్లెలూయా.
బాప్తీసం పొందిన వాడు ఏమవుతాడు?
బాప్తీసం పొందిన వాడు ఏమవుతాడు?
ఏం బాప్తీసము?
ఏం బాప్తీసం?
డూప్లికేట్ బాప్తీసం కాదు.
డూప్లికేట్ బాప్తీసం కాదు.
ఏం బాప్తీసం కాదు?
ఏం బాప్తీసం కాదు, డూప్లికేట్ బాప్తీసాలు తీసుకుంటారు కొంతమంది కదా, పెళ్ళిళ్ళకు కదా, సావు దగ్గర పడుతున్నప్పుడు, లేదా ఇంకా దేనికి తీసుకుంటారు బాప్తీసాలు?
డూప్లికేట్ బాప్తీసాలు తీసుకుంటారు కొంతమంది కదా, పెళ్ళిళ్ళకు కదా, సావు దగ్గర పడుతున్నప్పుడు, లేదు ఇంకా దేనికి తీసుకుంటారు బాప్తీసాలు? హాస్పిటల్లో ఉన్నప్పుడు కదా, డూప్లికేట్ బాప్తీసాలు.
హాస్పిటల్లో ఉన్నప్పుడు కదా, డూప్లికేట్ బాప్తీసాలు.
చిన్నప్పుడే పిల్లలకు అప్పుడే పుట్టింటారు, అప్పుడే చిలకరింపు బాప్తీసాలని అయ్యని ఇయ్యని పిల్లలకు కూడా ఏం చేస్తారు వీళ్ళు?
చిన్నప్పుడే పిల్లలకు అప్పుడే పుట్టింటారు, అప్పుడే చిలకరింపు బాప్తీసాలని అయ్యని ఇయ్యని పిల్లలకు కూడా ఏం చేస్తారు వీళ్ళు?
డూప్లికేట్ బాప్తీసాలు ఇచ్చేస్తారు అప్పుడే.
డూప్లికేట్ బాప్తీసాలు ఇచ్చేస్తారు అప్పుడే.
మారు మనసు లేకుండా, రక్షణ కార్యము జరగకుండా.
మారు మనసు లేకుండా, రక్షణ కార్యము జరగకుండా.
ఈరోజు చాలామంది నిజంగా బాప్తీసాలు తీసుకున్నారు, నిష్ప్రయోజనం.
ఈరోజు చాలా మంది నిజంగా బాప్తీసాలు తీసుకున్నారు, నిష్ప్రయోజనం.
ఈరోజు మనలో ఉన్నటువంటి మునుపటి స్థితి మనం ఏం చేసుకోవాలంటే సమాధి చేసుకోవాలి.
ఈరోజు మనలో ఉన్నటువంటి మునుపటి స్థితి మనం ఏం చేసుకోవాలంటే సమాధి చేసుకోవాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎందుకంటే వాక్యం సెలవిస్తా ఉంది, నమ్మని వానికి శిక్ష విధింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఎందుకంటే వాక్యం సెలవిస్తా ఉంది, నమ్మని వానికి శిక్ష విధింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నేను మీకు ఇప్పుడు మూడు మాటలు చెప్పాను.
నేను మీకు ఇప్పుడు 3 మాటలు చెప్పాను.
నేను మొదటిది వచ్చేసి నశించిపోతారు.
నేను మొదటిది వచ్చేసి నశించిపోతారు.
మొదటిది ఏదినైనా మారు మనసు పొందకపోతే ఏమవుతారు?
మొదటిది ఏదైనా మారు మనసు పొందకపోతే ఏమవుతారు?
నశించిపోతారు.
నశించిపోతారు.
రెండవది ఏమవుతారు?
రెండవది ఏమవుతారు?
మారు మనసు పొందకపోతే దేవుడు గద్దిస్తాడు, తన ఉగ్రత చూపిస్తాడు మార్చుకోవాలని.
మారు మనసు పొందకపోతే దేవుడు గద్దిస్తాడు, తన ఉగ్రత చూపిస్తాడు మార్చుకోవాలని.
మూడోది ఇప్పుడు చెప్పిన మీకు శిక్ష విధిస్తాడు ఆయన.
మూడోది ఇప్పుడు చెప్పిన మీకు శిక్ష విధిస్తాడు ఆయన.
సరే చూడండి, ప్రకటన 21వ అధ్యాయం 8వ వచనం.
ప్రకటన 20.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము.
మారు మనసు పొందకపోతే రెండవ మరణము వారికి వస్తుందంట.
మారు మనసు పొందకపోతే రెండవ మరణము వారికి వస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండమ్మా, మారు మనసు పొందకపోతే ఏమొస్తుంది మీకు?
చెప్పండమ్మా, మారు మనసు పొందకపోతే ఏమొస్తుంది మీకు?
కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలా?
కాబట్టి ఇప్పుడు మీరేం చేయాలా?
మారు మనసు పొందాలా, రక్షణ పొందాలా.
మారు మనసు పొందాలా, రక్షణ పొందాలా.
ఏదో చిన్నప్పటి నుంచి ఇంతకాలం భక్తి చేస్తూనే ఉన్నాం కానీ మనలో ఇంకా రక్షణ కార్యము జరగలేదు, మారు మనసు లేదు, గత జీవితం మనం వదిలిపెట్టుకోలే, చ అని అనుకోలేదు మనం.
ఏదో చిన్నప్పటి నుంచి ఇంతకాలం భక్తి చేస్తానే ఉన్నాం కానీ మనలో ఇంకా రక్షణ కార్యము జరగలేదు, మారు మనసు లేదు, గత జీవితం మనం వదిలిపెట్టుకోలే, చ అని అనుకోలేదు మనం.
ఇంకా పాత జీవితం ఇంపుగా సొంపుగా ఉంది.
ఇంకా పాత జీవితం ఇంపుగా సొంపుగా ఉంది.
పాత రోత అలవాట్లు, కుక్క తన వాంతిని తిరిగి తిన్నట్లుగా ఈరోజు మనుషుడు తన పాపమును విడిచిపెట్టుకోలేక, మారు మనసు పొందలేక, రక్షించబడలేక రెండవ మరణానికి వాడు పాత్రులవుతున్నారు.
పాత రోజు అలవాట్లు, కుక్క తన వాంతిని తిరిగి తిన్నట్లుగా ఈరోజు మనుషుడు తన పాపమును విడిచిపెట్టుకోలేక, మారు మనసు పొందలేక, రక్షించబడలేక రెండవ మరణానికి వాడు పాత్రలవుతున్నారు.
అదే మనం గమనిస్తున్నాం ఇక్కడ, అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
అదే మనం గమనిస్తున్నాం ఇక్కడ. అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
రెండవ మరణము కూడా తథ్యము.
రెండవ మరణం కూడా తథ్యము.
ఈ లోకంలో చచ్చిపోయింది సార్లని మళ్ళా రెండోసారి కూడా చచ్చిపోతారు, జాగ్రత్త.
ఈ లోకంలో చచ్చిపోయింది సార్లని మళ్ళా రెండోసారి కూడా చచ్చిపోతారు, జాగ్రత్త.
ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకు?
ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకు?
ఈ లోకం నిన్ను వెలిగించడానికి.
ఈ లోకం నిన్ను వెలిగించడానికి.
యేసు ప్రభు జన్మించింది ఎందుకు?
యేసు ప్రభు జన్మించింది ఎందుకు?
నిన్ను వెలిగించడానికి, నీకు అభయమునివ్వడానికి, ధైర్యమునివ్వడానికి, నువ్వు దిగులు పడకుండా ఆయన భుజము తట్టి నీ చేయి పట్టుకొని నీకు సహాయము చేయడానికి, ప్రతి మనిషిని వెలిగించడానికి దేవుడు వచ్చినాడు.
నిన్ను వెలిగించడానికి, నీకు అభయమునివ్వడానికి, ధైర్యమునివ్వడానికి, నువ్వు దిగులు పడకుండా ఆయన భుజము తట్టి నీ చేయి పట్టుకొని నీకు సహాయము చేయ, ప్రతి మనిషిని వెలిగించడానికి దేవుడు వచ్చినాడు.
అవునా కదా?
అవునా కదా?
చీకట్లో ఉన్న నిన్ను వెలుగులోకి నడిపించడానికి దేవుడు వచ్చినాడు.
చీకట్లో నిన్ను వెలుగులోకి నడిపించడానికి దేవుడు వచ్చినాడు.
నీ ప్రతి పాపమును, ఏ పాపము చేయని దేవుడు మన పాప భారమంతటిని, మన దోషములను, అతిక్రమములన్నిటిని కూడా ఆయన మోసుకున్నాడు.
నీ ప్రతి పాపమును, ఏ పాపము చేయని దేవుడు మన పాప భారమంతటిని, మన దోషములను, అతిక్రమములన్నిటిని కూడా ఆయన మోసుకున్నాడు.
ఇంకా నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నావా?
ఇంకా నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నావా?
మారు మనసు పొందక దేవుడు చేసిన కార్యములు మర్చిపోయి ఇటు అటు సైతాను సంబంధించిన వాళ్ళే తిరుగుతున్నావా?
మారు మనసు పొందక దేవుడు చేసిన కార్యములు మర్చిపోయి ఇటు అటు సైతాను సంబంధించిన వాళ్ళ తిరుగుతున్నావా?
వాడు ఈ లోకంలో ఆకాశ మండలంలో వాడు ఇటు అటు ఏం చేస్తున్నాడంట?
వాడు ఈ లోకంలో ఆకాశ మండలంలో వాడు ఇటు వాడు ఏం చేస్తున్నాడు?
వాడు తిరుగుతున్నాడంట.
వాడు తిరుగుతున్నాడు, వాడు అటా ఇట.
వాడు అటా ఇట. ఎవడు దొరుకుతాడు ఈరోజు?
ఎవడు దొరుకుతాడు ఈరోజు?
ఈ పొద్దు కళ్యాణ్ పట్టుకోవాలి ఎట్టయినా సరే.
ఈ పొద్దు కళ్యాణ్ పట్టుకోవాలి ఎట్టయినా సరే.
మనం రక్షించబడిన వాళ్ళ మనం ఎట్టున్నాలంటే స్థిరంగా ఉండాలా, కదిలింపబడకూడదు.
మనం రక్షించబడిన వాళ్ళ మనం ఎట్టున్నాలంటే స్థిరంగా ఉండాలా, కదిలింపబడకూడదు.
మనం చిన్న చిన్న గాలికే మన దీపం ఏమైపోతుంది?
మనం చిన్న గాలికి మన దీపం ఏమైపోతుంది?
చిన్న చిన్న ఆచారాలకు, చిన్న చిన్న పద్ధతులకు, అబద్ధాలకు, మోసాలకు, లేదంటే అన్యాయమైన వాటి అన్యాయమ తీర్పులు కదా.
చిన్న చిన్న ఆచారాలకు, చిన్న చిన్న పద్ధతులకు, అబద్ధాలకు, మోసాలకు, లేదంటే అన్యాయమైన వాటి అన్యాయమ తీర్పులు కదా.
ఒక్కొక్కసారి పెద్ద తుఫాను గాలివాన అవసరం లే మన దీపం మారిపోనికి, చిన్న రంధ్రము చాలు.
ఒక్కొక్కసారి పెద్ద తుఫాను గాలివాన అవసరం లే మన దీపం మారిపోనికి, చిన్న ఈరోజు నీ జీవితం పతనమైపోవడానికి సైతానుగాడు ఏదో పెద్దవి చేయడు నీకోసం, చిన్న తెచ్చి పెడతాడు, అంటిస్తాడు చిన్నది, దాన్ని నువ్వు ఊడిపిక్కోలేవు.
ఈరోజు నీ జీవితం పతనమైపోవడానికి సైతానుగాడు ఏదో పెద్దవి చేయడు నీకోసం, చిన్న తెచ్చి పెడతాడట, అంటిస్తాడు చిన్నది, దాన్ని నువ్వు ఊడిపిక్కోలేవు.
ఇప్పుడు ఉదాహరణకి మనము ఏదైనా ఒకవేళ విసర్జించినాం అనుకో, ఉదాహరణకి ఒక సిగరెట్ తాగేవాడు సిగరెట్లు మానుకున్నాడు అనుకోండి, రక్షణ పొందినాడు, మారు మనసు పొందినాడు, బాప్తిసం పొందినాడు, ప్రభు బలలో చేవేస్తున్నాడు.
ఉదాహరణకి మనము ఏదైనా ఒకవేళ విసర్జించినాం అనుకో, ఉదాహరణకి ఒక సిగరెట్ తాగేవాడు సిగరెట్లు మానుకున్నాడు అనుకోండి, రక్షణ పొందినాడు, మారు మనసు పొందినాడు, బాప్తిసం పొందినాడు, ప్రభు బలలో చేవేస్తున్నాడు.
ఒక 6 నెలలు ఎడతెగక భక్తి చేశాడు.
ఒక 6 నెలలు ఎడతెగక భక్తి చేశాడు.
కానీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ పాత ఫ్రెండ్స్ అందరూ కలిసినారు.
కానీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ పాత ఫ్రెండ్స్ అందరూ కలిసినారు.
అయితే ఏమన్నారంటే, నువ్వు తాగుకోకుంటే మనలేరా, మాతో పాటన్నా ఉండు.
అయితే ఏమన్నారంటే, నువ్వు తాగుకోకుంటే మనలేరా, మాతో పాటన్నా ఉండు.
సరేలేరబ్బా, మీరు ఇంతగా అడుగుతున్నారు కదా, కూర్చుంటలే.
సరేలేరబ్బా, మీరు ఇంతగా అడుగుతున్నారు కదా, కూర్చుంటలే.
వాడు సిగరెట్ తాగుతా అంటే పొగ అని ఊపుతా అంటాడు, వీనికి ఎటట్నో ఉంటుంది.
వాడు సిగరెట్ తాగుతా అంటే పొగ అని ఊపుతా అంటాడు, వీనికి ఎటట్నో ఉంటది.
రెండో రోజు పోతాడు, మూడో రోజు పోతాడు, నాలుగో రోజు పోతాడు, ఐదో రోజు పోతాడు.
రెండో రోజు పోతాడు, మూడో రోజు పోతాడు, నాలుగో రోజు పోతాడు, ఐదో రోజు పోతాడు.
లాస్ట్కి వాడు అంటాడు, ఏం రా అడ్డు చూస్తున్నావు, ఒకటి తాగుతావా?
లాస్ట్కి వాడు అంటాడు, ఏం రా అడుగుతున్నావు, ఒకటి తాగుతావా?
బాబా వద్దు వద్దు వద్దు.
వద్దు వద్దు వద్దు.
కానీ ఎప్పుడు తాగింటాడు తెలుసా?
ఎప్పుడు తాగింటాడు తెలుసా?
అందరి ఇంటికి పోయినాక, ఇంట్లో భార్య బిడ్డలందరూ పడుకున్నాక సైగ్గా లేచి ఒక సందులోకి పోయి లేదా మిద్దె మీదకి పోయి ఒక సిగరెట్ ఆస్వాదిస్తా తాగుతాడు.
అందరి ఇంటికి పోయినాక, ఇంట్లో భార్య పిల్లలందరూ పడుకున్నాక సైగ్గా లేచి ఒక సందులోకి పోయి లేదా మిద్దె మీదకి పోయి ఒక సిగరెట్ ఆస్వాదిస్తా తాగుతాడు.
పాపమా కాదా?
పాపమా కాదా?
మోసమా కాదా?
మోసమా కాదా?
అది పెద్ద పాపమా?
అది పెద్ద పాపమా?
చిన్నదే, వాడు అటు అంటించిపోతాడు మనకు.
చిన్నదే, వాడు అటు అంటించిపోతాడు మనకు.
దాన్ని మనం తప్పించుకోలేకపోతున్నాము.
దాన్ని మనం తప్పించుకోలేకపోతున్నాం.
అది ఏదైనా సరే, లోకంలోనే వ్యసనాలు ఏవైనా సరే.
అది ఏదైనా సరే, లోకంలో వ్యసనాలు ఏవైనా సరే, ఒకరోజు ఒక స్త్రీ అనుకునిందంట, ఇక నుంచి నా నోట్లో బూతులే రాకూడదని అనుకునిందంట.
ఒకరోజు ఒక స్త్రీ అనుకునిందంట, ఇక నుంచి నా నోటిలో బూతులే రాకూడదని అనుకునిందంట. కానీ బూతులు వస్తూనే ఉన్నాయంట.
కానీ బూతులు వస్తానే ఉన్నాయంట.
లాస్ట్కి ఏమని తిరుక్కుందంటే, మా సైడు మా భాష అంత ఇట్నే ఉంటుందంటదంట.
లాస్ట్కి ఏమని తిరుక్కుందంటే, మా సైడ్ మా భాష అంతా ఇట్నే ఉంటుందంటదంట.
ఏముంటుందంట?
ఏముంటుందంట?
మా సైడ్ భాష అంత ఇట్నే.
మా సైడ్ భాష అంతా ఇట్నే.
ఇంకా చూడు ఎట్టుందో, మానకుండా చేతగాక భాష మీద రుద్దుతారు కదా కొంతమంది.
ఇంకా చూడు ఎట్టుందో, మానుకుంటే చేతగాక భాష మీద రుద్దుతారు కదా కొంతమంది.
మాతికు యాసింతే, మాతికు భాష ఇంతే, మాతికు వెనకల ముందర బూతులు తగిలించరు మామూలే కదా.
మాకు యాసింతే, మాకు భాష ఇంతే, మాకు వెనకల ముందర బూతులు తగిలిస్తారు మామూలే కదా.
ఈరోజు మనుషుడు నిజంగా పాపమును వదిలిపెట్టుకోలేక, మారు మనసు పొందలేక, రక్షించబడలేక రెండవ మరణానికి కూడా చేరువవుతా ఉన్నాడు, నశించిపోతున్నాడు, శిక్షకు పాత్రులవుతున్నాడు.
ఈరోజు మనుషుడు నిజంగా పాపమును వదిలిపెట్టుకోలేక, మారు మనసు పొందలేక, రక్షించబడలేక రెండో మరణానికి కూడా చేరువవుతా ఉన్నాడు, నశించిపోతున్నాడు, శిక్షకు పాత్రులవుతున్నాడు.
ప్రభు ఈరోజు గద్దిస్తున్నాడు నిన్నే, రా యేసయ్య యొద్దకు, తిరిగిరా.
ప్రభు ఈరోజు గద్దిస్తున్నాడు, నిన్నే, రా యేసు యొద్దకు, తిరిగిరా, తిరిగిరా.
ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు బైబిల్లో ఉన్నాడు కదా,
తప్పిపోయిన కుమారుడు బైబిల్లో ఉన్నాడు కదా,
తండ్రిని వ్యతిరేకించి అన్న తమ్ముళ్ళ ఆస్తి పంపకాల కోసం ప్రయాసపడి, తమ్ముళ్ళ ఆస్తి కోసం తిప్పులు పడి, నాయనతో గొడవ పడి కదా, ఎంత తిప్పలు పడినాడు కదా తమ్ముడు, నేను అది చేస్తా ఇది చేస్తా షండుతా అని చెప్పి ఏం చేసినాడు?
తండ్రిని వ్యతిరేకించి అన్న తమ్ముళ్ళ ఆస్తి పంపకాల కోసం ప్రయాసపడి, తమ్ముళ్ళ ఆస్తి కోసం తిప్పలు పడి, నాయనతో గొడవ పడి కదా, ఎంత తిప్పలు పడినాడు కదా తమ్ముడు, నేను అది చేస్తా ఇది చేస్తా చెందుతా అని చెప్పి ఏం చేసినాడు?
ఆస్తిలో సగ భాగం తీసుకొని అన్నకు ఇతనికి రావాల్సిన భాగము కదా, ఇతని భాగం ఇతను తీసుకొని వెళ్ళిపోయినాడు.
ఆస్తిలో సగ భాగం తీసుకొని అన్నకు ఇతనికి రావాల్సిన భాగము కదా, ఇతని భాగం ఇతను తీసుకుని వెళ్ళిపోయినాడు.
వెళ్ళిపోయి అతని బతుకంతంగా మీకు తెలుసు, చిందామందనం చేసుకున్నాడు జీవితము, త్రాగినాడు, తూగినాడు, వ్యభిచరించినాడు, మోసం చేసినాడు, ఎన్నో చేసినాడు కదా.
వెళ్ళిపోయి అతని బతుకంతంగా మీకు తెలుసు, చిందావందనం చేసుకున్నాడు జీవితము, త్రాగినాడు, తూగినాడు, వ్యభిచరించినాడు, మోసం చేసినాడు, ఎన్నో చేసినాడు కదా.
మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు.
మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు.
లాస్ట్కి పెద్ద కథ ఏంటంటే అతని తినడానికి కూడా తిండి కూడా లేదు పాపం.
లాస్ట్కి పెద్ద కథ ఏంటంటే అతని తినడానికి కూడా తిండి కూడా లేదు పాపం.
వాళ్ళ నాయన ఆస్తుల భాగం ఇస్తే ఇతనికి ఏమీ లేదు ఇప్పుడు తినడానికి.
వాళ్ళ నాయన ఆస్తుల భాగం ఇస్తే ఇతనికి ఏమీ లేదు ఇప్పుడు తినడానికి.
ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు చూడండి.
ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు చూడండి.
ఒక్కొక్కసారి ఆ పరిస్థితి నీకు కూడా అనుభవించింటావు, ఒక్కొక్కసారి నేను కూడా అనుభవించింటా ఆ పరిస్థితి.
ఒకసారి ఆ పరిస్థితి నీకు కూడా అనుభవించింది, ఒకసారి నేను కూడా అనుభవించింది ఆ పరిస్థితి.
దేవుడు మనకి ఎన్నో ఇచ్చింటాడు, కానీ మనం మన అవిధేయతను బట్టి మనం కూడా ఒక్కొక్కసారి ఏమీ లేని వారిగా నిలబడిపోతాం, ఒంటరిగా.
దేవుడు మనకి ఎన్నో ఇచ్చింటాడు, కానీ మనం మన అవిధేయతను బట్టి మనం కూడా ఒక్కొక్కసారి ఏమీ లేని వారిగా నిలబడిపోతాం, ఒంటరిగా.
అలాగే తప్పిపోయిన కుమారు కూడా ఆకలితో ఉన్నాడు.
అలాగే తప్పిపోయిన కుమారుడు కూడా ఆకలితో ఉన్నాడు.
2-3 రోజులైందేమో, వారం రోజులైందేమో, దిక్కు తెల్లా, పందులు తినే పొట్టును కూడా తినడానికి వెనకడుగు వేయలే.
2-3 రోజులైందేమో, వారం రోజులైందేమో, దిక్కు తెల్లా, పందులు తినే పొట్టును కూడా తినడానికి వెనకడుగు వేయలే.
సరే, ఆ తినేటప్పుడు ఆలోచన వచ్చింది, చా ఏంద్ర నా బ్రతుకు ఇట్లయిపోయింది, మా నాయన దగ్గర ఉంటే ఎంత మంచి ప్లేట్లో ఎంత మంచి భోజనం, ఇంటి చుట్టూ పని వాళ్ళు, మా నాయన ఎంత కాలు కింద పెట్టి కూడా ఎంత బాగా చూసుకునేవాడు, నేను తిరిగి మా నాయన దగ్గర నేను వెళ్ళాలా
సరే, ఆ తినేటప్పుడు ఆలోచన వచ్చింది, ఏంద్ర నా బ్రతుకు ఇట్లయిపోయింది, మా నాయన దగ్గర ఉంటే ఎంత మంచి ప్లేట్లో ఎంత మంచి భోజనం, ఇంటి చుట్టూ పని వాళ్ళు, మా నాయన ఎంత కాలు కింద పెట్టి కూడా ఎంత బాగా చూసుకునేవాడు, తిరిగి మా నాయన దగ్గర నేను వెళ్ళాలా
అని నిశ్చయించుకోవడమే పెద్ద డెసిషన్.
అని నిశ్చయించుకోవడమే పెద్ద డెసిషన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు తప్పిపోయిన మళ్ళీ ఎన్నికి రాగల మనసు ఉంటుందా?
అసలు తప్పిపోయిన మళ్ళీ ఎనికి రాగల మనసు నేను కడపలో ఉన్నప్పుడు మా సంఘం వెళ్ళినప్పుడు మా భాస్కర్ అంకుల్ వాళ్ళ కొడుకు చిన్నప్పుడు పారిపోయినాడంట ఇంట్లో వదిలిపెట్టి.
చిన్నప్పుడు కడపలో ఉన్నప్పుడు మా సంఘం మేము వెళ్ళినప్పుడు మా భాస్కర్ అంకుల్ వాళ్ళ కొడుకు చిన్నప్పుడు పారిపోయినాడంట ఇంట్లో వదిలిపెట్టి. దగ్గర దగ్గర 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు పారిపోయినాడంట.
దగ్గర దగ్గర 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు పారిపోయినాడు.
చాలా ప్రయత్నం చేసినాడంట మా అంకులు.
చాలా ప్రయత్నం చేసినాడంట మా అంకులు.
పాంప్లెట్లు వేయించాడంట, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట, ఎక్కడ ఇచ్చినా సరే కొడుకు దొరకలే.
పాంప్లెట్లు వేయించాడంట, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట, ఎక్కడ ఇచ్చినా సరే కొడుకు దొరకలే.
ఎట్లా పారిపోయినాడంటే ఒకరోజు స్కూల్లో టీచరు కొట్టిందంట, మీ అమ్మ నాన్న పిలుచుకుని రాపంటే అమ్మ నాన్న కూడా ఆన్నే కొట్టినారంట సార్ ముందరనే.
ఎట్లా పారిపోయినాడంటే ఒకరోజు స్కూల్లో టీచరు కొట్టిందంట, మీ అమ్మ నాన్న పిలుచుకుని రాకంటే అమ్మ నాన్న కూడా ఆనే కొట్టినారంట సార్ ముందరనే.
అవమానం ఏంటంటే ఆటోలో పిలుచుకొని ఇంటికి వచ్చంటే ఆటోలోంచి దూకి పరిగెత్తి వెళ్ళిపోయినాడంట.
అవమానం ఏంటంటే ఆటోలో పిలుచుకొని ఇంటికి వచ్చంటే ఆటోలోంచి దూకి పరిగెత్తి వెళ్ళిపోయినాడంట.
దగ్గర 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల మొత్తానికి వెళ్ళిపోయినాడు ఇల్లు అమ్మ నాన్న వదిలిపెట్టి.
దగ్గర 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల మొత్తానికి వెళ్ళిపోయాడు ఇంట్లో అమ్మ నాన్న వదిలిపెట్టి.
చాలా ప్రయత్నం చేసినారు ఎతకాలని, దొరకాలని.
చాలా ప్రయత్నం చేసినారు ఎతకాలని, దొరకాలని.
అయితే ఈ అంకులు ఆంటీ ఎప్పుడు అన్నం తినేటప్పుడల్లా కొడుకు గుర్తొచ్చేవాళ్ళంట, కళ్ళు నీళ్ళు కారిపోయేవంట, అన్నం తినకుండా బొక్క చిక్కిపోయినారంట.
అయితే ఈ అంకులు ఆంటీ ఎప్పుడు అన్నం తినేటప్పుడల్లా కొడుకు గుర్తొచ్చేవాళ్ళంట, కళ్ళు నీళ్ళు కారిపోయేవంట, అన్నం తినకుండా బొక్క చిక్కిపోయినారంట.
రోజు ఫోన్ వస్తుందంట ఎవరో ఒకరు, నా కొడుకేనేమో అనుకుంటాడంట అంకులు.
రోజు ఫోన్ వస్తుందంట ఎవరో ఒకరు, నా కొడుకేనేమో అనుకుంటాడంట అంకులు.
ఏడుస్తాడు ఆయన ఆ మాట ఇప్పటికీ.
ఏడుస్తాడు ఆయన. ఆ మాట ఇప్పటికీ వాళ్ళ కొడుకు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏరా 10 సంవత్సరాలు ఏం చేసినవరా అని అడుగుతాడు.
వాళ్ళ కొడుకు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏరా 10 సంవత్సరాలు ఏం చేసినవరా అని అడుగుతాడు. ఏం చేసినవరా 10 సంవత్సరాలు, ఎట్టపోయినవరా అని అంటాడు అనమాట ఎప్పుడన్నా మా ముందరనే.
ఏం చేసినవరా 10 సంవత్సరాలు ఎటు పోయినవరా అని అంటాడు అనమాట ఎప్పుడన్నా మా ముందరనే.
అట్లాగా వెతుకుతూ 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 ఉంటే ఒకరోజు ఒక పోస్ట్ రాసి పంపించాడంట.
అట్లాగా వెతుకుతూ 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 ఉంటే ఒకరోజు ఒక పోస్ట్ రాసి పంపించాడంట.
పోస్ట్, అమ్మా నేను క్షేమంగా ఉన్నాను, నేను బాగున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి.
పోస్ట్, అమ్మా నేను క్షేమంగా ఉన్నాను, నేను బాగున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి.
ఎంత తెలివివంతుడు అంటే దాని మీద స్టాంపు వేయకుండా, అడ్రస్ రాయకుండా, ఏం రాయకుండా పంపించాడంట.
ఎంత తెలివివంతుడంటే దాని మీద స్టాంప్ వేయకుండా, అడ్రస్ రాయకుండా, ఏం రాయకుండా పంపించాడంట.
ఈ అంకులు కొంచెం పొట్టోడు కానీ మంచి జ్ఞానవంతుడు.
ఈ అంకులు కొంచెం పొట్టోడు కానీ మంచి జ్ఞానవంతుడు.
ఈ పోస్ట్ మనకు ఎట్టొచ్చిందని చెప్పి ఆ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే దాని మీద ఒక ముద్ర ఉంటుంది అనమాట.
ఈ పోస్ట్ మనకు ఎట్టొచ్చిందని చెప్పి ఆ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే దాని మీద ఒక ముద్ర ఉంటుంది అనమాట.
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ముద్ర ఉంటుంది, ముద్ర.
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ముద్ర ఉంటుంది, ముద్ర.
ఈ ముద్ర ఏ రాష్ట్రానిది అంటే గోవా.
ఈ ముద్ర ఏ రాష్ట్రానిది అంటే గోవా.
గోవాలో అబ్బాయిలందరూ పోయేది గోవాకి ఎంజాయ్ చేయనికి, తిరగనికి, తాగనికి, తూగనికి కదా దీంట్లోకి పోతారన్నమాట.
గోవాలో అబ్బాయిలందరూ గోవాకి ఎంజాయ్ చేయనికి, తిరగనికి, తాగనికి, తూగనికి కదా దీంట్లోకి పోతారన్నమాట.
ఈయన కూడా చిన్నతనంలోనే 5వ క్లాస్ 6వ క్లాస్లో వెళ్ళిపోయినాడు.
ఈయన కూడా చిన్నతనంలోనే 5వ క్లాస్ 6వ క్లాస్లో వెళ్ళిపోయినాడు.
దగ్గర 5-6 సంవత్సరాలు రాలా.
దగ్గర 5-6 సంవత్సరాలు రాలా.
సరే అని మొత్తానికి తెలుసుకున్నాడు.
సరే అని మొత్తానికి తెలుసుకున్నాడు.
గోవాకు పోయినారంట.
గోవాకు పోయినారంట.
ఒక వారం రోజులు గోవాలను ఎతికినారంట, మొత్తం ఎతికినారు.
ఒక వారం రోజులు గోవాలను ఎతికినారంట, మొత్తం ఎతికినారు.
ప్రతి బీచ్లో ఎతికినారంట, ప్రతి సముద్రం ఒడ్డున ఎతికినారంట, అంగళ్ళలో ఎతికినారంట, అన్ని చోట్ల ఎతికినారంట.
ప్రతి బీచ్లో ఎతికినారంట, ప్రతి సముద్రం ఒడ్డున ఎతికినారంట, అంగళ్ళలో ఎతికినారంట, అన్ని చోట్ల ఎతికినారంట.
సరే అని ఇంకా కుదరదులే, మనకి ఇంకా లేట్ అయిపోతే మన దగ్గర తెచ్చుకునే డబ్బులు కూడా అంతా అయిపోతుంది, ఇంకా పోదాం పదా అని చెప్పి రూములో మోకాలంగి ప్రార్థన చేసుకున్నారంట.
సరే అని ఇంకా కుదరదులే, మనకి ఇంకా లేట్ అయిపోతే మన దగ్గర తెచ్చుకున్న డబ్బులు కూడా అంతా అయిపోతుంది, ఇంకా పోదాం పదా అని చెప్పి రూమ్లో మోకాళ్ళకి ప్రార్థన చేసుకున్నారంట.
దేవా ఇంకా మేము మా చాలా ప్రయత్నం చేసినాం, వాడు ఎక్కడ ఇంకా దొరకలే గోవాలో, ఏం చేయమంటావు చెప్పు, ఇంకా మేము తిరిగి వెళ్ళిపోతున్నాము, నీ చిత్తమైతే వాడిని మాకు చూపి అన్నారంట.
దేవా ఇంకా మేము మా చాలా ప్రయత్నం చేసినాం, వాడు ఎక్కడ ఇంకా దొరకలే గోవాలో, ఏం చేయమంటావు మేము తిరిగి వెళ్ళిపోతున్నాము, నీ చిత్తమైతే వాడిని మాకు చూపి అన్నారు.
ఆటో ఎక్కి పోతున్నారంట.
ఆటో ఎక్కిపోతున్నారంట.
గోవా బీచ్ అమ్మడి ఆటో పోతుందంట.
గోవా బీచ్ అమ్మడి ఆటో పోతుందంట.
ఇతను పూలు అమ్ముతున్నాడంట అంగట్లో కూర్చొని కొడుకు.
ఇతను పూలు అమ్ముతున్నాడంట అంగట్లో కూర్చొని కొడుకు.
సడన్గా వాళ్ళ అమ్మ చూసి, ఏమండి కొడుకు అని అంటే ఆటో సడన్గా సైడ్ ఆపి పరిగెత్త లోపలికి పోయి అతని వాడిని పట్టుకుంటేనే పారిపోతున్నాడంట.
సడన్ గా వాళ్ళ అమ్మ చూసి, ఏమండి కొడుకు అంటే ఆటో సడన్ గా సైడ్ ఆపి పరిగెత్త లోపలికి పోయి అతని వాడిని పట్టుకుంటేనే పారిపోతున్నాడంట.
మళ్ళా పట్టుకొని గట్టి గట్టిగా పట్టుకున్నారంట.
మళ్ళా పట్టుకొని గట్టి గట్టిగా పట్టుకున్నారంట.
అందరు కలుసుకుని పట్టుకొని 4 గేట్లు కొట్టి 5 గేట్లు కొట్టి వచ్చి ఆటోలో కూర్చోబెట్టుకుని ఏడుస్తూ ఇంటికి తీసుకొచ్చినారంట.
అందరు కలుసుకుని పట్టుకొని 4 గేట్లు కొట్టి 5 గేట్లు కొట్టి వచ్చి ఆటోలో కూర్చోబెట్టుకుని ఏడుస్తూ ఇంటికి తీసుకొచ్చినారంట.
ఈరోజు ఆయన చదివిన చదువుకు ఆయనకి ఎక్కడ ఉద్యోగం, అప్పుడు చదువు రాదని పారిపోయిన వాళ్ళు ఇప్పుడు ఏకంగా న్యూజిలాండ్లో ఒక 3 కోట్ల విలువ చేసి ఇల్లు కొనుక్కున్నాడంట, 2 కోట్ల విలువ చేసే కారులో తిరుగుతున్నాడంట.
ఈరోజు ఆయన చదివిన చదువుకు ఆయనకి ఎక్కడ ఉద్యోగం, అప్పుడు చదువు రాదని పారిపోయినోళ్ళు ఇప్పుడు ఏకంగా న్యూజిలాండ్లో ఒక 3 కోట్ల విలువ చేసి ఇల్లు కొనుక్కున్నాడంట, 2 కోట్ల విలువ చేసే కారులో తిరుగుతున్నాడంట.
వాళ్ళ అమ్మ నాన్న ఇంకా మీరు సేవ చేసిన చాలేనమ్మా, రండి మా నా కాడికి రెస్ట్ తీసుకుంది రండి.
వాళ్ళ అమ్మ నాన్న ఇంకా మీరు సేవ చేసిన చాలేనమ్మా, రండి మా నా కాడికి రెస్ట్ తీసుకుంది రండి.
చూడండి ఎంత సంపన్న స్థితిలో దేవుని నిలబెట్టినాడు, తిరిగి వచ్చినాడు కాబట్టి.
ఎంత సంపూర్ణ స్థితిలో దేవుని నిలబెట్టినాడు, తిరిగి వచ్చినాడు కాబట్టి.
అదే ఒకవేళ తిరిగి రాకపోయి ఉంటే పూలు పూలు, గులాబీ పూలు, మల్లెపూలు, చెండు పూలు, పూలు అమ్ముకోవాల్సిందే, అవునా కదా?
అదే ఒకవేళ తిరిగి రాకపోయి ఉంటే పూలు పూలు, గులాబీ పూలు, మల్లెపూలు, చెండు పూలు, పూలు అమ్ముకోవాల్సిందే, అవునా కదా?
తల్లిదండ్రులు ప్రయాసపడినారు.
తల్లిదండ్రులు ప్రయాసపడినారు.
నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారు?
నేను ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారు?
ప్రయాసపడినారు కొడుకు కోసం.
ప్రయాసపడినారు కొడుకు కోసం.
అలాగే యేసు ప్రభు కూడా మన నిమిత్తమై ప్రయాసపడుతున్నాడు.
అలాగే యేసు ప్రభు కూడా మన నిమిత్తమై ప్రయాసపడుతున్నాడు.
మీరు మారు మనసు పొందాలని, నశించిపోకూడదని, లోకానికి దాసులు అవ్వకూడదని, మిమ్మల్ని తిరిగి ప్రభు దగ్గర నడిపించుకోవాలని ఆయన గద్దిస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, వెతుకుతున్నాడు.
మీరు మారు మనసు పొందాలని, నశించిపోకూడదని, లోకానికి దాసులు అవ్వకూడదని, మిమ్మల్ని తిరిగి ప్రభు దగ్గర నడిపించుకోవాలని ఆయన గద్దిస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, వెతుకుతున్నాడు.
రానా కౌగిట్లోకని ఆశపడే దేవుడు మన యేసయ్య.
రా నా కౌగిట్లో కానీ ఆశపడే దేవుడు మన యేసయ్య.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకంటాడు ఆయన, నేను నశించిపోతున్న వారి కొరకు వచ్చాను.
అందుకంటాడు ఆయన, నేను నశించిపోతున్న వారి కొరకు వచ్చాను.
నశించిపోతున్న వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడా?
నశించిపోతున్న వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడా?
విడిచిపెట్టే దేవుడు కాదు.
విడిచిపెట్టే దేవుడు కాదు.
వెతికి రక్షించే దేవుడు.
వెతికి రక్షించే దేవుడు, నశించిన దాన్ని వెతికి రక్షణ పాల్గొంటున్న దేవుని బిడ్డలారా, మారు మనసు ఇంకా పొందలేదా?
నశించిన దాన్ని వెతికి రక్షించే దేవుడు. దేవుని బిడ్డలారా, మారు మనసు ఇంకా పొందలేదా? దేవుడు ఎవరుగా తెలుసుకోలేకున్నావా?
దేవుడు ఎవరుగా తెలుసుకోలేకున్నావా?
ఏదో డిసెంబర్ 25 క్రిస్మస్, యేసుప్రభు పుట్టినాడు, ఇల్లు వాకిళ్ళు తుడుచుకోవాలా, పేడలు నీళ్ళు అలుక్కోవాలా, ముగ్గు వేసుకోవాలా, స్నానాలు చేసుకోవాలా, చర్చికి పేరు వచ్చి ఒక 10 రూపాయలు కానుక వేయాలా అనుకుంటున్నావేమో.
ఏదో 25 క్రిస్మస్ యేసు ప్రభు పుట్టినాడు, ఇల్లు వాకిలు తుడుచుకోవాలా, పేడ నీళ్ళు అలుక్కోవాలా, ముగ్గు వేసుకోవాలా, స్నానాలు చేసుకోవాలా, చర్చికి పేరు వచ్చి ఒక 10 రూపాయలు కానుక వేయాలా అనుకుంటున్నావేమో.
That's not a Christmas. అది కాదు క్రిస్మస్ అంటే.
That's not a Christmas. అది కాదు క్రిస్మస్ అంటే.
క్రిస్మస్ అంటే యేసయ్య నీలో జన్మించాలి, యేసయ్య యొద్దకు నువ్వు తిరిగి రావాలి.
క్రిస్మస్ అంటే యేసయ్య నీలో జన్మించాలి, యేసయ్య యొద్దకు నువ్వు తిరిగి రావాలి.
తప్పిపోయిన కుమారుడు తిరిగి తల్లి దగ్గరకు వస్తే ఆ తల్లి ఎంత సంతోషపడుతుందో, యేసయ్య దగ్గరకు నువ్వు తిరిగి వస్తే అంతకంటే ఇంకా గొప్పగా సంతోషపడే దేవుడు మన దేవుడు.
తప్పిపోయిన కుమారుడు తిరిగి తల్లి దగ్గరకు వస్తే ఆ తల్లి ఎంత సంతోషపడుతుందో, యేసయ్య దగ్గరకు నువ్వు తిరిగి వస్తే అంతకంటే ఇంకా గొప్పగా సంతోషపడే దేవుడు మన దేవుడు.
ఈ లోకంలో ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఈ మాట రాసి పెట్టుకోండి మీరు, ఈ లోకంలో మీరు ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, నువ్వు ఎంత అందలం ఎక్కినా, ఎంత సంపన్నమైన, ఎన్ని కోట్ల రూపాయలు నీ దగ్గర ఉన్నా, నీకెంతమంది వంశం ఉన్నా, నీకెంతమంది పిల్లలు ఉన్నా, ఎంతమంది నీ చుట్టూ ఈగల మాదిరి ఉన్నా సరే, నీకు సంతోషము సమాధానము దొరకదు.
ఈ లోకంలో ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఈ మాట రాసి పెట్టుకోండి మీరు, ఈ లోకంలో మీరు ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, నువ్వు ఎంత అందలం ఎక్కినా, ఎంత సంపన్నమైన, ఎన్ని కోట్ల రూపాయలు నీ దగ్గర ఉన్నా, నీకు ఎంతమంది వంశం ఉన్నా, నీకు ఎంతమంది పిల్లలు ఉన్నా, ఎంతమంది నీ చుట్టూ ఈగల మాదిరి ఉన్నా సరే నీకు సంతోషము సమాధానము దొరకదు.
యేసు దగ్గరికి రా, ఆయన నీకు నెమ్మదిని విశ్రాంతిని కలుగు చేసే దేవుడు.
యేసు దగ్గరికి రా, ఆయన నీకు నెమ్మదిని విశ్రాంతిని కలుగజేసే దేవుడు.
హల్లెలూయా.
యేసుక్రీస్తు తప్ప నీకు ఈ లోకంలో మనశ్శాంతినిచ్చే దేవుడు లేడు.
దేవుడు లేడు.
యేసుక్రీస్తు తప్ప నీకు ఈ లోకంలో ఆరోగ్యం ఇచ్చే దేవుడు లేడు.
దేవుడు లేడు.
యేసుక్రీస్తు తప్ప నీకు ఈ లోకంలో మనశ్శాంతిని, నెమ్మదిని, సమాధానం ఇచ్చే దేవుడు లేడు.
లోకంలో దేవుడు లేడు.
యేసు తప్ప నీకు పరలోక రాజ్యాన్ని ఇచ్చే దేవుడు లేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు చెప్పెను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను.
మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను.
నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యానికి ఎవరు చేర్చబడలేరు.
నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు అనగా పరలోక రాజ్యానికి ఎవరు చేర్చబడలేరు.
రా యేసు యొద్దకు మారు మనసు పొందండి.
రా యేసు యొద్దకు మారు మనసు పొందండి.
పిల్లలారా, యవనస్తులారా, సహోదరి సహోదరులారా, వృద్ధులారా, స్త్రీ పురుషులారా, విధవరాళ్ళారా, ప్రతి ఒక్కరిని, అన్యులను, భక్తిహీనులను ప్రతి ఒక్కరిని ప్రేమతో మనవి చేస్తున్నాము.
పిల్లలారా, యవనస్తులారా, సహోదరి సహోదరులారా, వృద్ధులారా, ప్రతి ఒక్కరిని, అన్యులను, భక్తిహీనులను ప్రతి ఒక్కరిని ప్రేమతో మనవి చేస్తున్నాము.
రక్షించబడండి, మారు మనసు పొందండి.
రక్షించబడండి, మారు మనసు పొందండి.
యేసుక్రీస్తు ప్రభు మన దైవమని గుర్తెరిగి యేసుక్రీస్తు ప్రభు నిమిత్తమై సాగిలపడి మన జీవితాలను ప్రభుకు సమర్పించుకుందాం.
యేసుక్రీస్తు ప్రభు మన దైవమని గుర్తెరిగి యేసుక్రీస్తు ప్రభు నిమిత్తమై సాగిలపడి మన జీవితాలను ప్రభుకు సమర్పించుకుందాం.
అప్పుడు ప్రభు సంతోషపడతాడు.
అప్పుడు ప్రభు సంతోషపడతాడు.
నువ్వు ప్రభుకి ఆనందం ఇవ్వాలనుకుంటున్నావా?
నువ్వు ప్రభుకు ఆనందం ఇవ్వాలనుకుంటున్నావా?
ప్రభుకు సంతోషం ఇవ్వాలనుకుంటున్నావా?
ప్రభుకు సంతోషం ఇవ్వాలనుకుంటున్నావా?
ఏదో నువ్వు వెండో బంగారమో కానుకలు అర్పణలు ఇస్తే ప్రభువుకు సంతోషం రాదు.
ఏదో నువ్వు వెండో బంగారమో కానుకలు అర్పణ ఇస్తే ప్రభుకు సంతోషం రాదు.
నిన్ను నువ్వు ఎప్పుడైతే సమర్పించుకుంటావో అప్పుడే దేవునికి ఏం కలుగుతుంది?
నిన్ను నువ్వు ఎప్పుడైతే సమర్పించుకుంటావో అప్పుడే దేవునికి ఏం కలుగుతుంది?
సంతోషం కలుగుతుంది.
సంతోషం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి దేవుని బిడ్డ నశించిపోతావా?
దేవుని బిడ్డ నశించిపోతావా?
ఇంకా లోకంలో క్షీణించిపోవాలని ఇష్టపడుతున్నావా?
ఇంకా లోకంలో క్షీణించిపోవాలని ఇష్టపడుతున్నావా?
లేదంటే దేవుని ప్రేమను చూడాలని ఆశపడుతున్నావా?
లేదంటే దేవుని ప్రేమను చూడాలని ఆశపడుతున్నావా?
దేవునికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నావా?
దేవునికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నావా?
నీ ఇంట్లో భక్తి చేయాలని ఇష్టపడుతున్నావా?
నీ ఇంట్లో భక్తి చేయాలని ఇష్టపడుతున్నావా?
విశ్వాస పోరాటం పోరాడాలని ఇష్టపడుతున్నావా?
విశ్వాస పోరాటం పోరాడాలని ఇష్టపడుతున్నావా?
ప్రభు సన్నిధిలో ఒక స్తంభములాగా నిలబడాలని ఆశపడుతున్నావా?
ప్రభు సన్నిధిలో ఒక స్తంభంలాగా నిలబడాలని ఆశపడుతున్నావా?
ఒక ప్రార్థనా వీరుని వలె, ఒక ప్రార్థనా వీరురాలు వలె నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా?
ఒక ప్రార్థనా వీరుని వలె, ఒక ప్రార్థనా వీరురాలు వలె నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా?
రా యేసయ్య యొద్దకు, రక్షించబడు, మారు మనసు పొందు, బాప్తిసం పొందు.
రా యేసయ్య యొద్దకు, రక్షించబడు, మారు మనసు పొందు, బాప్తిసం పొందు, నీకు ఏ శిక్ష లేదు.
నీకు ఏ శిక్షా విధి లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ శిక్ష నీకు లేదు.
ఏ శిక్ష నీకు లేదు.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని నా దేవుడు ఎన్నటికీ త్రోసివేసేవాడు కాదు.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని నా దేవుడు ఎన్నటికీ త్రోసివేసేవాడు కాదు.
రెండో మరణం నుంచి నిన్ను తప్పించే దేవుడు.
రెండో మరణం నుంచి నిన్ను తప్పించే దేవుడు.
ఒకవేళ ఈ లోకంలో నువ్వు ప్రభు దగ్గరకు రాగలిగితే, నేను చెప్తున్నాను, నీ జీవితంలో ఏదైతే ఆగిపోయి ఉన్నాయో ప్రతివి దేవుడు తిరిగి ప్రారంభించునుగాక.
ఒకవేళ ఈ లోకంలో ప్రభు దగ్గరకు రాగలిగితే, నేను చెప్తున్నాను, నీ జీవితంలో ఏదైతే ఆగిపోయి ఉన్నాయో ప్రతిదీ దేవుడు తిరిగి ప్రారంభించుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీకు ఇల్లు లేదేమో, పరలోక ఇల్లు కొరకు ప్రభుని.
నీకు ఇల్లు లేదేమో, పరలోక ఇల్లు కొరకు ప్రభు.
ఈ లోక ఇల్లు మనకు అవసరం లే.
ఈ లోక ఇల్లు మనకు అవసరం లేదు.
నీకేమి లేవేమో, ఏదొద్దు ప్రభు నాకు పరలోకమే.
నీకేమి లేవేమో, ఏదొద్దు ప్రభు నాకు పరలోకమే.
ఒకవేళ నువ్వు ఇస్తే తీసుకుంటా, కానీ నాకైతే ఆశ లేదు ప్రభు.
ఒకవేళ నువ్వు ఇస్తే తీసుకుంటా, కానీ నాకైతే ఆశ లేదు ప్రభు.
నాకు నీ మీద ఆశ ఉంది, నా దృష్టి నీ మీదనే ఉంది, నా గురి నీ మీదనే ఉంది.
నాకు నీ మీద ఆశ ఉంది, నా దృష్టి నీ మీదనే ఉంది, నా గురి నీ మీదనే ఉంది.
నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో.
నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి రాగానే తండ్రి చేసిన మొట్టమొదటి పని ఏంది నాయన?
తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి రాగానే తండ్రి చేసిన మొట్టమొదటి
తన మెడ మీద పన్నాడు.
పన్నాడు.
మెడ మీద పడి
పడి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది జరిగింది. ఆడ కొడుకు వచ్చానే నవ్వుతా అని ముద్దు పెట్టలే.
ఇది జరిగింది. కొడుకు వచ్చని ముద్దు పెట్టలే.
ఆ రోజు వచ్చేవాడంటే బయటికి వచ్చి వీధి అంతా చూసుకొని పోతాడంట లోపలికి.
రోజు వచ్చేవాడంటే బయటికి వచ్చి పోతాడంట లోపలికి.
పాపం వచ్చాడు నా కొడుకు, వచ్చాడు నన్ను వదిలిపెట్టి ఉండలేడు అని రోజు వచ్చి తొంగి చూచాడంట పోతాడంట, తొంగి చూచాడంట పోతాడంట.
పాపం వచ్చాడు నా కొడుకు, వచ్చాడు నన్ను వదిలిపెట్టి ఉండలేడు అని రోజు వచ్చి తొంగి చూచాడంట పోతాడంట, తొంగి చూచాడంట పోతాడంట.
కానీ సడన్గా గేటు తీసుకొని ఇంట్లోకి వస్తా తండ్రికి ఎట్టుంటుందిగా, బా ఏమి సంతోషం, ఏం ఆనందం.
కానీ సడన్ గా గేటు తీసుకుని ఇంట్లోకి వస్తా తండ్రికి ఎట్టుంటదిగా, ఏమి సంతోషం, ఏం ఆనందం.
తీసుకొని రండ్రా ఉంగరము, తీసుకొని రండ్రా ప్రశస్తమైన వస్త్రములు, తీసుకొని రండ్రా మంచి చెప్పులు, నా కుమారుడు తిరిగి వచ్చాడు, లేత దూడను వధించి ఈ గ్రామములను ప్రతి ఒక్కరికి విందును ఏర్పాటు చేయండి.
తీసుకుని రా ఉంగరము, తీసుకుని రా ప్రశస్తమైన వస్త్రములు, తీసుకుని రా మంచి చెప్పులు, నా కుమారుడు తిరిగి వచ్చాడు, లేత వధించి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేయండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది దేవుని ప్రేమ.
ఇది దేవుని ప్రేమ.
దేవుని ప్రేమ నీకు అర్థం కాదు.
దేవుని ప్రేమ నీకు అర్థం కాదు.
నువ్వు దేవుని దగ్గరకు వస్తే నువ్వు ఇంతవరకు చూసిన జీవితం ఒక లెక్క అయితే, ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత నీ జీవితం మరొక లెక్కలాగా ఉంటుంది.
నువ్వు దేవుని దగ్గరకు వస్తే నువ్వు ఇంతవరకు చూసిన జీవితం ఒక లెక్క అయితే, ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత జీవితం మరొక లెక్కలాగుంటది.
దేవుని దగ్గర నువ్వు రాగలిగితే, క్రీస్తు యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించగలిగితే, యేసుక్రీస్తు ప్రభును అంగీకరించి నా దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నువ్వు మోకరించగలిగి నువ్వు సాష్టాంగ నమస్కారం చేయగలిగితే, ఒప్పుకోగలిగితే, నా దేవుడికి నీకు ప్రశస్త వస్త్రమును ధరింపజేయునుగాక.
దేవుని దగ్గర నువ్వు రాగలిగితే, క్రీస్తు యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించగలిగితే, యేసుక్రీస్తు ప్రభును అంగీకరించి నా దేవుడు యేసుక్రీస్తు ప్రభు అని నువ్వు మోకరించగలిగి నువ్వు సాష్టాంగ నమస్కారం చేయగలిగితే, ఒప్పుకోగలిగితే, నా దేవుడికి నీకు ప్రశస్త వస్త్రమును ధరింపజేయునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అన్న వచ్చినాడు కదా, ఇప్పుడు అన్న వచ్చి ఏం చేసినాడు?
అన్న వచ్చినాడు కదా, ఇప్పుడు అన్న వచ్చి ఏం చేసినాడు?
ఇంతకాలము నేను నీతో ఉంటే కదా నాయనా, నాకు ఏ పొద్దున్న నువ్వు విందు చేసినావా?
ఇంతకాలము నేను నీతో ఉంటే కదా నాయన, నాకు ఏ పొద్దున్న నువ్వు విందు చేసినావా?
ఈ పొద్దు వాడు తిరిగి వచ్చనే వాని కోసం కోచివి, చెప్పులేచివి, ఉంగరం పెడితివి, కొత్త బట్టలు పెడితివి, అంటే నీకు నా మీద ప్రేమ లేదా నాయన, పో అని.
ఈ పొద్దు వాడు తిరిగి వచ్చని వాని కోసం కోచివి, చెప్పులేచివి, ఉంగరం పెడితివి, కొత్త బట్టలు పెడితివి, అంటే నీకు నా మీద ప్రేమ లేదా? పో.
ఇప్పుడు ఎవరు పోయినారు?
ఎవరు పోయినారు?
పెద్దోడు బాయ్.
పెద్దోడు బాయ్.
కానీ చిన్నోడు తప్పు తెలుసుకొని తిరిగి వచ్చాడు.
కానీ చిన్నోడు తప్పు తెలుసుకొని నాయన ప్రేమ కనుక్కోలేకపోయాడు పెద్దోడు తిక్కోడు.
నాయన ప్రేమ కనుక్కోలేకపోయాడు పెద్దోడు, తిక్కోడు. నాయన ఎందుకు చేసినాడు రా విందు, నాయన ఎందుకు తప్పిపోయిన కుమారుని చేరి తీసుకున్నాడు?
నాయన ఎందుకు చేసినాడు రా విందు, నాయన ఎందుకు తప్పిపోయిన కుమారుని చేర్చుకున్నాడు?
అప్పుడు నాయన అంటాడు కదా, ఏమంటాడు నాయన?
అప్పుడు నాయన అంటాడు కదా, ఏమంటాడు నాయన?
ఏమంటాడు?
ఏమంటాడు?
నావన్నీ నీవి కాదారా కొడక, రే పెద్దోడా, నాయన్నీ నీ కాదారా.
నావన్నీ నీవి కాదారా కొడక, రేపు పెద్దోడా, నాయన్ని నీ కాదారా.
లెక్క చేయలే.
లెక్క చేయలే.
లెక్క చేసినాడు పెద్ద కొడుకు.
లెక్క చేశాడు పెద్ద కొడుకు.
కుళ్ళుతనం, ఈర్ష, అసూయతో, పగతో, ప్రతీకారముతో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు.
కుళ్ళుతనం, ఈర్ష్య, అసూయతో, పగతో, ప్రతీకారముతో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు.
ఈ రోజున మొదటి వారు కడపటి వారు కడపటి వారు.
కాబట్టి తప్పిపోయి తిరిగి వచ్చిన మనం ఎప్పటికీ ప్రభుతోనే మనం ఉండాలి.
కాబట్టి తప్పిపోయి తిరిగి వచ్చిన మనం ఎప్పటికీ ప్రభుతోనే మనం ఉండాలి.
సత్యం ఉన్న చోట మనం ఉండాలి.
సత్యం ఉన్న చోట మనం ఉండాలి.
నేను మీకు చెప్తాను కదా, ఒకటే ఆత్మ, ఒకటే శరీరము, ఒకటే బాప్తిసము, ఒకటే సంఘము.
నేను మీకు చెప్తాను కదా, ఒకటే ఆత్మ, ఒకటే శరీరము, ఒకటే బాప్తిసము, ఒకటే సంఘము.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈడ ఒక ఆదివారం బల్ల, ఇంకొక సాట ఒక ఆదివారం బల్ల, ఇంకొక సాట ఒక ఆదివారం బల్ల.
ఈడ ఒక ఆదివారం బల్ల, ఇంకొక సాట ఒక ఆదివారం బల్ల, ఇంకొక సాట ఒక ఆదివారం బల్ల.
ఒకరోజు ఒక ఆదివారం ఒక సేవకుని వాక్యం, ఇంకొక ఆదివారం ఇంకొక సేవకుని వాక్యం.
ఒకరోజు ఒక ఆదివారం ఒక సేవకుని వాక్యం, ఇంకొక ఆదివారం ఇంకొక సేవకుని వాక్యం.
ఆహారం కరెక్ట్గా పడదు.
ఆహారం కరెక్ట్గా పడదు.
ఒక మంచి వంటగాడు కావాలి మనకు.
మంచి వంటగాడు కావాలి బాగా వంట చేసి వడ్డించేవాడు, ప్రేమతో పెట్టేవాడు,
మనకు బాగా వంట చేసి మనకు వడ్డించేవాడు, ప్రేమతో పెట్టేవాడు, మనకు మంచోడు కూడా కావాలి.
మంచోడు కూడా కావాలి.
ఏరుకోవాలి మీరే మంచి వంట చేసేవాడిని, కడుపు నిండుతో మనకు అన్నం పెట్టేవాడు, మంచి వంటవాడు అయి ఉండాలి.
ఏరుకోవాలి మీరే. మంచి వంట చేసేవాడు, కడుపు నిండుతో మనకు అన్నం పెట్టేవాడు, మంచి వంటవాడు అయి ఉండాలి.
షడ్డోని పెట్టుకుంటే మన కడుపు నిండుతుందా?
షడ్డోని పెట్టుకుంటే మన కడుపు నిండుతుందా?
రోజు వాంతికి విరోచనాలే, పచ్చుండాల.
రోజు వాంతికి పచ్చుండాలా.
అదే మంచిగా వడ్డించేవాడైతే కడుపు నిండుతా ముద్దపప్పు నెయ్యి వేసి తింటే ఎట్లుంటుంది?
అదే మంచిగా వడ్డించేవాడైతే కడుపు నిండుతా ముద్దపప్పు నెయ్యి వేసి తింటే ఎట్టుంటది?
అబ్బా చల్లగా ఫ్యాన్ వేసుకుని పనకపోతే.
అబ్బా చల్లగా ఫ్యాన్ వేసుకుని.
రక్షణ పొందిన వాడిని చెప్తున్నాను చూడండి, మొట్టమొదటి స్థానం ఎవరికి ఇస్తాడంటే దేవునికి ఇస్తాడు.
రక్షణ పొందిన వాడిని చెప్తున్నాను చూడండి, మొట్టమొదటి స్థానం ఎవరికి ఇస్తాడంటే దేవునికి ఇస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటి స్థానం ఎవరికి ఇస్తాడు?
మొట్టమొదటి స్థానం ఎవరికి ఇస్తాడు?
తిండికి ఇయ్యడు, పశువులకి ఇయ్యడు, కుటుంబానికి ఇయ్యడు.
తిండికి ఇయ్యడు, పశువులకి ఇయ్యడు, కుటుంబానికి ఇయ్యడు.
ఇప్పుడు ఉదాహరణకి పోలీసు వాళ్ళని అడిగినా మనకు పోలీసు వాళ్ళని ఏమంటారు తెలుసా వాళ్ళు?
ఉదాహరణకి పోలీసు వాళ్ళని అడిగినా మనకు పోలీసు వాళ్ళని ఏమంటారు?
నీ భార్య ఉందా, నీ డ్యూటీ ఉందా అంటే ఏమంటాడు?
నీ భార్య ఉందా, నీ డ్యూటీ, నీ భార్య ఉందా, నీ కుటుంబం ఉందా, కుటుంబం ఉందా, నీకు ఉద్యోగం ఉందా అంటే ఏమంటారు తెలుసా?
నీ భార్య ఉందా, నీ కుటుంబం ఉందా, నీ కుటుంబం ఉందా, నీకు ఉద్యోగం ఉందా అంటే ఏమంటాడు తెలుసా? ఉద్యోగమే నాకు ముందు పెళ్ళామంటాడు.
ఉద్యోగమే నాకు ముందు పెళ్ళామంటాడు.
ఉద్యోగమే నాకు.
ఉద్యోగమే నాకు.
అందుకే మీరు చూడండి, వాళ్ళు ఇంటికాడకంటే బయటనే ఎక్కువ ఉంటారు వాళ్ళు.
అందుకే మీరు చూడండి, వాళ్ళు ఇంటికాడకంటే బయటనే ఎక్కువ ఉంటారు వాళ్ళు.
వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం భలే వేరేగా ఉంటుంది అంత పోలీసు వాళ్ళది
వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం భలే వేరేగా ఉంటుంది అంత పోలీసు వాళ్ళది
కదా.
కదా.
అర్ధరాత్రులు డ్యూటీ అయినా సరే ఏం చేస్తారు వాళ్ళు?
అర్ధరాత్రి డ్యూటీ అయినా సరే ఏం చేస్తారు వాళ్ళు?
వెళ్ళిపోతారు. సార్ నాకు మా భార్య మా కుటుంబం అందరూ ఉంటారు సార్ అంటారు వాళ్ళు.
వెళ్ళిపోతారు, సార్ నాకు మా భార్య మా అందరూ ఉంటారు సార్ అంటారు వాళ్ళు.
ఎవరన్నా అనేది చూసినారా మీరు ఎప్పుడన్నా?
ఎవరన్నా అనేది చూసినారా మీరు ఎప్పుడన్నా?
Duty is my first priority.
Duty is my first priority.
Hallelujah.
Hallelujah.
నేను కరోనా టైంలో పోలీసుల గురించి ఒక పాట రాసిన, duty is my first priority అని, family is my second priority అని ఒక పాట కూడా రాసినప్పుడు కడప ఎస్పీతో ఓపెన్ కూడా చేయించిన ఆ పాట కరోనా టైంలో భలే హిట్ అయింది ఆ పాట.
కరోనా టైంలో పోలీసుల గురించి ఒక పాట రాసిన, duty is my first priority అని, family is my second priority అని ఒక పాట కూడా రాసినప్పుడు కడప ఎస్పీతో ఓపెన్ కూడా చేయించిన ఆ పాట కరోనా టైంలో భలే హిట్ అయింది ఆ పాట.
దేవుని బిడ్డలారా, నేనేం చెప్తున్నానంటే రక్షించబడిన వాడు మొదటి స్థానము యేసయ్యకి ఇస్తాడు.
దేవుని బిడ్డలారా, నేనేం చెప్తున్నానంటే రక్షించబడిన వాడు మొదటి స్థానము యేసయ్యకి ఇస్తాడు.
యేసయ్యతో ఉండాలని, యేసయ్యతో గడపాలని.
యేసయ్యతో ఉండాలని, యేసయ్యతో నా తుది శ్వాసను నా భార్య కోసం విడుచ నా పానం అన్నాడా?
నా తుది శ్వాసను నా భార్య కోసం విడుచ నా పానం అన్నాడా? నా బిడ్డల కోసం విడుచ నా పానం అంటున్నారా?
నా బిడ్డల కోసం విడుచ నా పానం అంటున్నారా?
ఎవరి కోసం విడుస్తాడంట రక్షించబడినోడు?
ఎవరి కోసం విడుస్తాడంట రక్షించబడినోడు?
యేసయ్య కోసం.
యేసయ్య కోసం.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
స్టెఫెను దేవుని నిమిత్తం హతసాక్షిగా మారాడు.
స్టెఫెను దేవుని నిమిత్తం సాక్షిగా మారాడు.
తోమాను కూడా వెన్నుపోటు పొడిచి మతోన్మాదులు దేవుని కోసం హతసాక్షిగా తన ప్రాణాన్ని అర్పించాడు.
తోమాను కూడా వెన్నుపోటు పొడిచి మతోన్మాదులు దేవుని కోసం హతసాక్షిగా తన ప్రాణాన్ని అర్పించాడు.
ఎంతోమంది మిషనరీలు, ఎంతోమంది గొప్ప గొప్ప వారు దేవుని నిమిత్తమై హతసాక్షులు అవ్వడానికి కూడా సిద్ధపడ్డారు.
ఎంతో మంది మిషనరీలు, ఎంతో మంది గొప్ప గొప్ప వారు దేవుని నిమిత్తమై హతసాక్షులు అవ్వడానికి కూడా సిద్ధపడ్డారు.